ఈరోజు అవి తీసుకొని వస్తారు. ఇంకో దిక్కు 29 జీవో తీసుకొచ్చి వీళ్ళని నరికేస్తారు. ఇదెక్కడ న్యాయము? రాహుల్ గాంధీ, మీరు మీకు చేత కాకుంటే, మీరు వచ్చి ఇక్కడ అశోక్ నగర్లో మాట ఇచ్చిండ్రు, మీరు న్యాయం చేసే పరిస్థితులు లేరు నిరుద్యోగులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేసే పరిస్థితులు మీరు లేరు. పార్టీ వీడిని అడ్డం పెట్టుకొని పార్టీలు పుట్టుకొస్తున్న వాడు కూడా ఎవరు మాట్లాడతలేరు వీళ్ళ గురించి, 29 జీవో గురించి. వాళ్ళ మేనిఫెస్టోలో ఉండదు, ఎక్కడ ఉండదు. మా సొంటోళ్ళే గొంతులు గలాలే ఇప్పుకోవాలి. అర్థమైందా? ఇంత దారుణమైన పరిస్థితి ఉన్నది. ఇక ఇక్కడ పిసిసి అధ్యక్షుడు గారు బీసీకి చెందిన వాడు ఉంటాడు. ఆయనకు నాకు పోస్ట్ ఉంటే చాలు, నాకు అధికారం ఉంటే చాలు, నాకు నేను ఎమ్మెల్సీ ఉన్నా పీసీసీ ఉన్నా, అవసరమైతే నా మంత్రి ఉండి ముఖ్యమంత్రి ఉండి నేను చేస్తాను, నేను కూడా చేస్తాను అనేటట్టుగా ఆయన ఉన్నాడు. ఇక ఎస్సీ ఎస్టీ బీసీ కుల సంఘాలు ఇప్పుడు ఎవరికి పాలాభిషేకం చేయాలి? రేవంత్ రెడ్డి చేయండి. మిస్టర్ తీన్మార్ మల్లయ్య గారు, మీరు కోదండరామ్ ఎమ్మెల్సీలు అందరు కలిసి 29 జీవో మీరు గురించి మీరు ఎవరు మాట్లాడరు, ఎవరేం చేయరు. మీరు దయచేసి మీరు పోయి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయండి. మీరంతా కుల సంఘాలు అన్నీ కలిసిపోయి పాలాభిషేకం చేయండి. ఈరోజు ఇంత అన్యాయం బహాటంగా జరుగుతూ ఉంటే దీని మీద ఎవరి గలాలు వినిపించరు, ఎవరు మాట్లాడరు. ఇంత అన్యాయంగా నడుస్తూ ఉంటే 29వ జీవో మీద ఇంతమంది రోడ్డెక్కినా ఈరోజు ఇది అనిపిస్తలేదా? అందరు నేను చెప్పేది అన్ని కులాల వాళ్ళు ఆలోచించాలి, అన్ని కమ్యూనిటీ వాళ్ళు ఆలోచించాలి. ఇది తప్పు అనిపిస్తలేదా? కాబట్టి ఖచ్చితంగా రీసెంట్గా ఒక జడ్జిమెంట్ నేను త్రిపురలో జరిగింది. ఒక ఆయన బీసీ దానిపైన ఓబీసీ దానిపైన కోర్టుకు వెళ్ళిండు. వెళ్తే ఆయనకు ఏజ్ రిలాక్సేషన్ వచ్చింది, కానీ ఆయనకు జనరల్ కేటగిరీ కంటే ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, జనరల్ కేటగిరీ కంటే ఎక్కువ వచ్చినాయి. కానీ ఓబీసీలో ఉన్న వారికి వాళ్ళ దాంట్లో తక్కువ వచ్చినాయి. కాబట్టి ఓసీ కోట నాకు ఇవ్వాలంటే నాకు ఇయ్యలే, ఆయన పోస్ట్ ఇయ్యలే. లాస్ట్ అక్కడ హైకోర్టుకు ఆ కోర్టుకు ఈ కోర్టుకు తిరిగిండు, ఏదో జరుగుతుంది. ఇక్కడ ఇంత అన్యాయంగా ఈరోజు జరుగుతూ ఉంటే ఈరోజు అందరూ మాట్లాడాలి, ఇది న్యాయమా? ఒక చర్చ జరపండి, ఇది న్యాయమా అన్యాయమా జరపండి. ఆల్రెడీ ఓసీ కేటగిరీకి 73 పోస్టులు వాళ్ళకు ఏమో ఉన్నాయి. మళ్ళా అందులో 188 పోస్టులు ఆల్రెడీ వాళ్ళకు వచ్చినాయి. అదనంగా మళ్ళీ ఒక 15 పోస్టులు, 123 పోస్టులు. ఇది ఎంతవరకు సబబు, ఎంతవరకు కరెక్ట్? అందరూ అన్ని కులాలు ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచించాలి. ఇది నిమ్న జాతిలకు అన్యాయం జరిగింది కదా, జరిగిందా జరగలేదా కూడా ఆలోచించాలి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.